దోస్తులు, నేను బతుకమ్మ ముచ్చట్లతో మీ ముందుకు వచ్చిన. మరి వచ్చేసిన అంటే నేను మీరు ఏం చేయాలి మరి? సబ్స్క్రైబ్ చేయాలి, లైక్ చేయాలి, షేర్ చేయాలి, హైప్ కూడా చేయాలి. మరి మర్చిపోవద్దు. మరి ఫస్ట్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి వీడియో చూడండి. మరి నేను సబ్స్క్రైబ్ ఉన్న లైక్ హైప్ చేయకపోతే మస్తు అలుగుతా, అలిగి మీ ఇంటికి వస్తా. మరి ఇద్దరు సమ్మక్కలు నా దోస్తులు, నేను పొట్టి మోడల్. కామెంట్ కూడా చేయాలి మరి వీడియో ఎట్లున్నది బతుకమ్మ అని, సరేనా బంగారు దోస్తులు? బతుకమ్మ చీరలు మీరు ఎప్పుడు కొనుక్కుంటారే సమ్మక్క?
ఏమోనే, నా మొగడిని అడగాలి. నా మొగడు పైసలు ఎప్పుడు ఇస్తే అప్పుడే కొనుక్కున్నాడు. మరి నేనేం చేద్దును? ఏం చేసేది లేదు.
ఇచ్చుడు ఎక్కడిదే, సప్పుడేక జేబులో పైసలు ఉంటే సప్పుడేక తీసుకో, గుట్టు సప్పుడు కాకుండా. నీ మొగం దగ్గర అన్నీ నీయే కాదని, ఏదున్నా నీకేనే, పైసలు కూడా నీకే, గంటికే తీసుకో సప్పుడేక.
అబ్బా, గదే పని చేస్తేనే పొట్టి, మస్తు చెప్పినవే.
ఏందో మీటింగ్ బాగానే పెట్టిండ్లు. చీరలకు ఎప్పుడు పోతారు సోకులాడీలు?
వచ్చిందమ్మ వయ్యారి, సోకులాడత్తలేదని మేము చూస్తాను. మేము చీరలకు లండన్ పోతాను, మాతో నత్తవా?
నేను రాను, వాసన తెలిసి గట్లంటానవేందే పొట్టిదానా.
సరే కానీ మరి నా మొగన్ దగ్గర పోయి పైసలు అడుక్కుందాం పాన్లే, మీరు కూడా పోన్లీ. ఓ, నా బంగారు ఎందుకు పడ్డది కింద?
నిన్ను చూసి తాగిన మత్తంత దిగి కింద పడ్డగానే ఆ ఏనుగు నడిచొచ్చినట్టు అయింది, భయం వచ్చింది. మా వాళ్ళేమో ఏనుగు పిల్లకి ఎలుక పిల్లకి ఇచ్చి పెళ్లి చేసిళ్ళు. పావురానికి పంజరానికి పెళ్లి చేసే పాడు లోకం.
ఏమ్రా అవల మొక్కపోడా, ఇప్పుడు నేను ఏమన్నా అన్ననా? బతుకమ్మ చీరలకు పైసలు ఇస్తావని వచ్చిన. తొక్కితే కాసారు వెళ్ళాలి మరి.
అబ్బో నా బంగారు తల్లి, నువ్వు అంత పని చేయకమ్మా, అంత సాహసాలు అద్దు బంగారు తల్లి, నా ఎంజి అజ్జిరం. నాకాడ పైసలు ఎక్కడున్నాయి మరి? నాకాడ లేవు. నేను బతుకమ్మ చీరల కాడ అమ్ముకోపో.
మరి నేనెందుకు అమ్ముతా? నేను అమ్మ.
అమ్మకుంటా రోజు రోజు నన్ను పీడ పిశాచాయి పీడిద్దామని చూస్తాను రంగబొడ్డి.
అందరూ బావా అగో బతుకమ్మకు నగలు వేసుకుంటారు, అన్ని హారాలు వేసుకుంటారు, అన్ని వేసుకుంటారు. నాకు వడ్డాలని చెప్పి అది ఒక్కటే లేదు.
ఇప్పుడు నీ బర్రె నడుముకు ఇప్పుడు వడ్డానం ఉట్టికత్తది అనుకుంటానవానే? ఇప్పుడు నా రెండు కిడ్నీలు అమ్ముకోవాలో ఏమో, నీ బర్రె నడుముకు వడ్డానం పట్టుకరా అసోంటి ప్లానులు అద్దమ్మా అని చెప్పుతాన చిలుక చెప్పినట్టు నా పానం తీసే కథకొచ్చినవు కదనే.
నీకు వడ్డాలు నేను నుండి తేను? అందాల మీరు బతుకమ్మ ఆడి పోయినాక ఏం చేస్తారో నాకు తెలియదా అని. మళ్ళా బావా అని పిలిచినప్పుడే నాకు అర్థమైంది ఇదే సోన్ ఫిట్టింగ్ పెడుతుందా అని. అవ్వో దీని నడుము బర్రె ఉన్నట్టున్నది, దీని నడుము కావాలంటే వడ్డాలం ఇంత కావాలా అంత కావాలా, నా రెండు కిడ్నీ నమ్మినా కూడా దీన్ని వడ్డాలం రాదు. ఆ బంగారం రేటు పుల్ల అయింది. ఈ బతుకమ్మ వచ్చిందంటే నాకు నాకు దడ పుడుతుంది, నాకు ఏంది సిక్కులాట. ఇప్పుడే చేసుకునే పెళ్ళ అంటే మా వాళ్ళు చేసి ఈ లోటమ్మని కట్టు పెడుతురి. అది లోటమ్మ ఎందుకయ్యే బర్రెమ్మ కాకిడి కండ్లది.
అరే నేను ఇంటికి పోతే బతుకమ్మ చీరలని నా పెండ్లం ఒకటే తిట్టురా, నాకు వశం అయితే లేదు, పైసలు లేవు, చేనుకాడికి వచ్చిన. నేను చేనుకాడికి వచ్చి గడ్డి విక్కడానికి వచ్చిన అనుకుంటాను, నేను గంటికి వచ్చిన. నా పెండ్లం అయితే ఇక మొత్తం ఇక ఊర్లో బతకకుండా తిడుతుంది. మళ్ళీ ఇక్కడ కాదు అక్కడ కాదట, ఎక్కడికో ఊరికి పోయి ఆట పెద్ద పెద్ద చీరలు కొనుక్కో కాదురా. వీళ్ళు బతుకమ్మ కాడికి పోయి నా చీర మంచుకున్నదా అక్క, నీ చీర మంచుకున్నదా అక్క, నీ నగలు మంచుకున్నాయి అక్క, నా నగలు మంచుకున్నాయి. గిందుకు బతుకమ్మకు ప్రెస్టేషన్ ఒకటే ప్రెస్టేషను. దీనికి మంచిగున్నదా నీ చీర, నా చీర మంచిగున్నదా అని అడగడానికి ఇప్పుడు సతాయించుడారా మమ్మల్ని.
ఆడోళ్ళందరూ ఒక కాడ ఊకి ఓ అక్క నీ చీర మస్తున్నది మరి అబ్బా అనగానే ఇక గ్యారప్ప ఉబ్బినట్టు ఉబ్బుతారు. అబ్బా నీ చీర కూడా మస్తున్నది, ఆమె ఉబ్బా గ్యారప్ప. ఇక గ్యాస్ గ్యాస్ పేలి ఇక డాన్సులు ఒక్కటే అసలు. ఓ దయ్యం పట్టినట్టు ఒక్క ఎగురుడు కాదు ఇక డీజే ముందు.
నవ్వొస్తుంది నీకు కావాలారా గ్యారప్పలు?
ఏ నాకేం వద్దయ్యో, నాకద్దు.
అవునరా, నా పెళ్ళము పండుగకు చీరున్ను ఇంటి పక్కోళ్ళు నక్లెస్ గిట్ల కొనుక్కుంటానులాట. అది కొనుక్కున్నాడేమో కానీ నా పెళ్ళానికి సిక్కులాట వచ్చింది కదా. నేను కొనియకుంటే నన్ను చీరలకు ఉపపెట్టి చంపుతునో ఏమో, చంపుతుందో ఏమో, ఎట్లనో ఎట్లనో భవిష్యత్తు తలుసుకుంటేనే బాధాకరంగా ఉన్నది. మరి నేనేం చేద్దును? బర్రె నన్ను అమ్మి, బర్రెను గొర్రెల మంద మాది ఉన్నది కదా అమ్మి కొనిస్తా, మరి నా పానాలు కాపాడుకుంటా, మరి నేనేం చేద్దును? అంతేరా అంతే, నీ పానాలు కాపాడుకుంటే మా పానాలను వదిలేస్తావా? ఇక నేను కూడా ఎకరం ఎకరం పది గుంటలు అమ్మాయినా మంచిదే, దానికి ఏం బంగారం కావాలనో ఏం కావాలనో తిప్పిత్తా. అబ్బో ఆడోళ్ళని చూస్తే భయపడే కాలం వచ్చింది మగ పురుగులకు, కట్ట ఉన్నది. అబ్బో బతుకమ్మ చీర ఏవట్టే ఏడుపు రావట్టే.
మీరిద్దరు బతుకుతారు కానీ నేను బతికే కథ లేదు కాదురా, నాకు గుంట లేదు గురికి లేదు, ఎట్లరా నేను పానం ఎట్లా కాపాడుకోనరా? నా నాకు ఈ ఐడియా వచ్చింది, నేను ఎక్కడన్నా పోయి దాచుకుంటా. బతుకమ్మ వచ్చేదాకా ఆ, దాచుకుంటా పో. అది మా పిల్లం అవ్వగారింటికి పోయేదాకా దాచుకుంటా. దాచుకొని ఇంటి మొఖాన పోతే తింటొట్టు. అవ్వ బిడ్డు బతుకుంటే బచ్చల కూర ఆకైనా తింటా. నేను నా పెన్న దూరికి పోనరా. అయ్యో,
అందరు ఫోన్లల్లా నువ్వేం కొంటానో నువ్వేం కొంటానో అని అడుగుతాను కావచ్చు. ఈ ఫోన్లు ఏ పట్టే తలకాయ నొప్పి వచ్చింది. ఆ మళ్ళా ఫోన్లల్లా స్టేటస్ నేను బతుకమ్మకు కిలుక్కు నా కలుక్కు నీకు ఇంత చీర కట్టుకున్న చూడుండ్రా అని చూపెట్టే వరకు అది చూసి నా పెళ్ళ నా మీదకి ఒక్కటే ఫైటింగు బిగ్ మొత్తం ఎట్లా తెలుసా, ఇక హీరో వచ్చినట్టు హీరో లెవెల్ వస్తుంది. దానికి ఏం భయం లేకుండా తయారైంది అది. నా పెళ్ళం ఏమన్నా తక్కువ నారా? పోయిన సంవత్సరం నన్ను అది కింద పడి ఓగొట్టుడు కాదు ఇజ్జత్ పోతుందని తలుపులు పెట్టుకొని ఏడిచిన కాదురా నేను. చీరలు కొనియలేదు వాళ్ళకి, అవి ఉన్నాయి నాకు ఇవి లేవని ఓలు కాదు. ఇంటికి తొందర బిన్నె పోకుంటే ఇవరకే పైరు మీద ఉంటారు, మళ్ళీ లేదో తలకాయ నొప్పి అయితే పోదాం పారా పట్టేసిగా. పార్ట్ టూ కమింగ్ సూన్. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, చేస్తారు కదా లైక్ కూడా చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే అస్సలు మర్చిపోవద్దు. మీరు కామెంట్ చేస్తేనే మళ్ళీ మాకు వీడియో ఎట్లున్నది ఏం కథ అన్నది తెలుస్తుంది. సరేనా? కామెంట్ మర్చిపోకండి. మళ్ళీ హైప్ మర్తాన్లు అందరూ చూసిన వాళ్ళు చూసినట్టు ఫస్ట్ లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసి హైప్ చేయండి దోస్తులు. మళ్ళీ నన్ను గోసపుచ్చుకోకుండ్లి, మంచి దోస్తులు మా బంగారీలు. ఈ వీడియో ఎవరిని ఉద్దేశించి కాదండి, కల్పితాలు మాత్రమే, తప్పు పట్టకండి. సరేనా దోస్తులు? మంచి దోస్తులు కదా, మళ్ళీ మళ్ళీ చెప్తాను, కామెంట్ అయితే మర్చిపోవద్దు మీరు.